సో ముందుగా మనం క్రిస్టల్ ప్రదీప్ సార్ది కర్మ సిద్ధాంతాన్ని స్టార్ట్ చేసుకున్నాం కదా. అది ఐదు రోజుల ప్రోగ్రాంలో ఒక రోజు జ్ఞానాన్ని మనం ఇక్కడ డిస్కస్ చేసుకున్నాం. మరి ఇవాళ రెండో రోజు జ్ఞానాన్ని చేసుకుందాం, కొద్ది సగం ఎపిసోడ్ని. ఆ తర్వాత మరి మన ఛాలెంజ్ గురించి కూడా మాట్లాడుకుందాం. సో మొదట క్రిస్టల్ ప్రదీప్ సార్ చెప్పిన రెండవ రోజు జ్ఞానం, కర్మ సిద్ధాంతం ఆత్మ పయనంలో డే టూ. సో ఆధ్యాత్మికత అన్నది ఒక బంగారు గని లాంటిది. అదెంతో సజ్జన సాంగత్యం చేస్తే ప్లస్ ఎంతో గురు సాంగత్యం చేస్తే మనకు ఆ ఆ జ్ఞానం వస్తుంది. గురు సాంగత్యం వల్ల మనకేం వస్తుంది అంటే నాలెడ్జ్ అన్నది ఫైన్ ట్యూన్ అవుతుంది. ఇంకా ఇంకా సరిగ్గా జ్ఞానం అనేది ఇంకా ఎక్కువ క్లారిటీతో, ఇంకా ఎక్కువ డెప్త్తో, స్పష్టతతో మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ సార్ ఫస్ట్ చెప్పిన హైలైట్ పాయింట్ ఏమంటే, మనం శారీరకంగా సంతోషంగా ఉండొచ్చు, మానసికంగా బాగా ఉండొచ్చు, బుద్ధిపరంగా బాగుండొచ్చు, కానీ ఆత్మపరంగా సంతోషంగా ఉండాలి అంటే మనం ధ్యానం చేయాలి. ఆత్మ సంతోషంగా ఉండాలంటే మనం ధ్యానం చేయాలి. మరి అదే బ్రహ్మానందం కావాలంటే మనం సేవ చేయాలి. సేవ చేస్తేనే మనకు బ్రహ్మానందం అన్నది వస్తుంది. నేను నాది లేకుండా కర్మ చేస్తే బ్రహ్మానందం అన్నది వస్తుంది. ఇక్కడ సేవ అనుకున్నాము, మరి ఏం సేవ అంటే నేను నాది అనేది లేకుండా చేసే సేవ బ్రహ్మానందాన్ని ఇస్తుంది. అప్పుడు కర్మలు అంటుకోవు. So Patri sir two two thousand twenty టూలో ఏప్రిల్ నైన్త్లో క్రిస్టల్ ప్రదీప్ సార్కు ఒక ఒక వర్క్ ఇచ్చారు. అదేంటంటే తమిళనాడులో అగస్త్యార్ పిరమిడ్ ఉంది. అది మనకు గుర్తుంటే జగదీష్ సారు, సునీత మేడం వాళ్ళు అక్కడ స్టార్టింగ్ లో వర్క్ చేశారు. అక్కడ ఉండి ఆ పిరమిడ్ నిర్మాణానికి వర్క్ చేసి వేరే వాళ్ళు చూసుకుంటే ఇంకా వేరే వర్క్ కు షిఫ్ట్ అయ్యారు. అరుణాచలం పనికి అక్కడ షిఫ్ట్ అయ్యారు. సో ఈ సో ఈ అగస్త్యార్ పిరమిడ్ కు పత్రి సార్ ఆయనకి ఏం వర్క్ చెప్పారంటే కృష్ణ ప్రదీప్ సార్కు, ఈ పిరమిడ్ మౌనం సాధనకు ఇంటర్నేషనల్ లెవెల్ కు ఉండాలి, ఇంటర్నేషనల్ లెవెల్ సెంటర్ గా ఉండాలి అని చెప్పారు. సో అప్పుడు ఏప్రిల్ నైన్త్ చెప్పారు. జూలైలో సారు శరీరాన్ని వదిలారు. అంటే సార్ ఈ ప్రాజెక్ట్ ఇచ్చారని. ఆ టైంలో ఈ సార్ ఫారిన్ లో ఉన్నారు జూలై టైంలో. కానీ సార్ నాకు ఈ వర్క్ ఇచ్చారు అని చెప్పి ఆయన అక్కడి నుంచి ఇండియాకు వచ్చేసి ఆ అగస్త్యార్లో ఉండి ఆ సో మరి సార్ నాకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చారు అని ఆ ప్రాజెక్ట్ కోసం అప్పటి నుంచి డెడికేటెడ్ గా వర్క్ చేస్తున్నారు. సో ప్రాజెక్ట్ ఏంటి? ఆ సెంటర్ మౌనానికి, మౌన సాధనకు ఉన్నతమైన సెంటర్ గా ఉండాలి అని. సో అలా వర్క్ చేయాలంటే ముందు ఆయనకు వచ్చిన మెసేజ్ ఏమంటే నువ్వు మౌనం ఉండాలి అని వచ్చింది. అలా పంతొమ్మిది రోజులు మౌనం ఉంటే ఆయనకు కొన్ని ఏడు ప్రిన్సిపల్స్ వచ్చాయి లోపల నుండి. ధ్యానంలో ఆయనకు ఏడు ఏడు సిద్ధాంతాలు అనిపించాయి. ఒకటి అందులో ఫస్ట్ వచ్చేసి మౌనంగా ఉండడం. రెండు ఏడవది లాస్ట్ చివరిది వచ్చేసి సెల్ఫ్ మాస్టరీ, మాస్టర్ అవ్వడం, ఎవరిది వాళ్ళు మాస్టర్ అవ్వడం. సో ఏడు సిద్ధాంతాల్లో ఫస్ట్ వచ్చేసి ఆయనకు మౌనం అని అనిపించింది, లాస్ట్ది మాస్టర్ అవ్వడం. సో ఈ క్రమంలో ఆయనకు వచ్చిన బెస్ట్ మెసేజ్ ఏమంటే డిటాచ్డ్ గా ఉండు, నువ్వు చేసే పనుల్ని అటాచ్మెంట్ తో చేయొద్దు, అటాచ్మెంట్ లేకుండా నేను చెయ్యట్లేదు, నేను నాది అని తీసేసి కర్మలు చెయ్యి. నువ్వు ఎంత డిటాచ్డ్ గా ఉంటావో, ఎంత అంటుకోకుండా పనులు చేస్తావో అంత ఎదుగుతావు. సో ఆయన ఇప్పుడు ఆ ఒక పిరమిడ్, పెద్ద పిరమిడ్ సెంటర్ ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ ముందుకు తీసుకెళ్లే పనుల్లో ఆ పిరమిడ్ కోసం ఎప్పుడైతే మనము పనులు చేస్తామో, జనరల్ గా ఎవరైనా ఏదైనా పనులు చేస్తామో ఫలితాన్ని ఆశిస్తాం. నేను నాది, నేను బాగా చేస్తున్నాను అనే ఉద్దేశంతో చేస్తాం. ఫలితం ఏం ఆశిస్తాము? అది అందరికి ఉపయోగపడాలనో లేకపోతే ఏదో ఒక విధంగా ఫలితం గురించి మనం అక్కడ ఆశిస్తాం. కానీ అక్కడ సారు మరి ఆ అగస్త్యార్ పిరమిడ్ ముందుకు తీసుకెళ్లడంలో ఎంతో చక్కటి ఆ సో వీలైతే ఎండ్లో ఆ వీడియో ఆయన సార్ అక్కడ చూపించారు, మనం కూడా ఒకసారి చూద్దాం ఆ మన జూమ్ లో. చాలా అద్భుతంగా ఉంది ఆ ప్లేస్. అక్కడ తమిళ్లో మరి ఇంగ్లీష్ లో క్లాసులు, వర్క్ షాపులు ఇక్కడ ఆ సార్ చేస్తున్నారు. సో ఏదైనా సేవ చేసేటప్పుడు, వర్క్ చేసేటప్పుడు ఇది నా ఇది నాది కాదు అని సార్ స్టార్టింగ్ నుంచి డిటాచ్డ్ గా చేసుకుంటూ వెళ్తే ఈ పని ఇది ఎప్పుడైతే మనం ఒక సపోజ్ ఒక పిరమిడే ఉంది, ఆధునిక పిరమిడే ఉంది, మనము ఆధునిక పిరమిడ్ కి సర్వీస్ చేస్తూ ఇది ఇప్పుడు నా పిరమిడ్ ఎప్పుడైతే సర్వీస్ చేయడం మొదలు పెడతామో నేను ఇంత కష్టపడి పని చేస్తున్నాను, వాళ్ళు వచ్చి ఇట్లా పాడు చేశారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు, ఇలా ఇలా చేస్తున్నారు. అక్కడ సేవ చేస్తున్నాము, కానీ నేను నేను చేస్తున్నాను, వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. ఎప్పుడైతే సేవ చేస్తామో ఆ దాని మీద మనము అథారిటీ చూపిస్తాం, మన మన డిమాండ్ చూపిస్తాం, మన మన ఆధిపత్యం చూపిస్తాం. సేవ చేయడంతో పాటు మనం ఇది నాది అన్నట్టు, వేరే వాళ్ళు దానికి ఏం చేయకూడదు, ఇలా ఆధిపత్యం చేస్తూ ఉంటాం. కానీ సార్ ఈ సార్ ఆ పిరమిడ్ ఆ, నిర్మాణంలో ఎంత గొప్ప క్వాలిటీ చూపించారంటే, స్టార్టింగ్ నుంచి ఇది ఈ పిరమిడ్ నాది కాదు, అగస్త్యార్ పిరమిడ్ ఇది నాది కాదు, ఇది ఎప్- దీన్ని వదిలేయడానికి, ఈ పని వదలడానికి నేను ఎప్పుడు రెడీగా ఉన్నాను, ఇప్పుడు ఇప్పటికిప్పుడు రెడీగా ఉన్నాను, ఇది నాది కాదు అని ప్రతిరోజు సార్ అనుకున్నారంట. ఇది నాది కాదు, దీని ఫలితాలు నాకు సంబంధం లేదు, నేను ఇప్పటికిప్పుడు వదలడానికి కూడా రెడీగా ఉన్నాను, నా ద్వారా జరుగుతా ఉందంతే, నేను నిమిత్త మాత్రము అనుకుంటూ ఆ, ప్రతిరోజు ఆ పిరమిడ్ కు కావాల్సిన అరేంజ్మెంట్, ఆ సేవ చేయడం. జనరల్ గా మనుషులు ఉన్న చోట పాలిటిక్స్ అనేది వస్తుంది. వాళ్ళు ఏ ఇలా కాదు అలా దూరుతారు. కానీ ఆ పాలిటిక్స్ పైన దృష్టి పెట్టకూడదు. ఎప్పుడైతే మనము డిటాచ్ అయి చేస్తామో, అంటే అటాచ్మెంట్ లేకుండా, అంటుకోకుండా, ఇది నాది కాదు, నా ద్వారా జరుగుతా ఉంది అని మనం ఎప్పుడైతే డిటాచ్గా చేస్తామో మనం ఏదైనా సాధిస్తాము. ఎప్పుడైతే నేను నాది అన్నది లేదో అప్పుడు మనం రిజల్ట్స్ గురించి ఎక్స్పెక్ట్ చెయ్యం. మనం నేను చేస్తున్నాను, వాళ్ళు ఫాలో అవ్వాలి, నేను ఇంత కష్టపడి చేస్తున్నాను, వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, వాళ్ళు బ్లాక్ చేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు. నేను చేస్తున్నాను అన్నప్పుడే మనకు కంప్లైంట్స్ వస్తాయి. నేను నాది అని తీసేసి చేస్తే అప్పుడు మనం ఫలితాల గురించి ఆలోచించము. రెండో పాయింట్ సార్ చెప్పింది ఏమంటే డిటాచ్మెంట్ మోడ్. ఎప్పుడైతే నేను నాది అనేది లేకుండా చేస్తామో, దేవునికి పూర్తిగా సరెండర్ చేస్తామో, నా ద్వారా జరుగుతా ఉంది, ఇది నేను చెయ్యట్లేదు, నా ద్వారా జరుగుతా ఉంది అని మనం ఎప్పుడైతే సరెండర్గా ఉంటామో, ఇస్లాంలో ముస్లిమ్స్ లో ఒక పదం అంటారు ఇన్షా అల్లా. అంటే దేవుని కోరుకుంటే ఏదైనా కావాలనుకున్నప్పుడు ఇన్షాల్లా ఇది జరిగి అంటే దేవుడు ఇది కోరుకుంటే బాగుంటుంది, లేకపోతే దేవుని కోరు దేవుడు కోరుకోవడం వల్ల ఇది జరిగింది ఇన్షా అల్లా అంటారు. ఏదైనా జరిగినా ఏదైనా జరగాలన్నా దేవుడు కోరుకున్నందుకే ఇలా జరిగింది, దేవుడు కోరుకుంటే అది జరుగుతుంది. సో అలా డిటాచ్మెంట్ మోడ్ లో ఉండాలి. నేను కాదు, దేవుడు కోరుకున్నాడు అందుకే అది జరిగింది. సో ఎప్పుడైతే అటాచ్మెంట్ లేకుండా చేస్తామో అది హైయెస్ట్ స్టేట్, అది పత్రిసార్ స్టేట్, ఎన్లైటైన్మెంట్ స్టేట్, జ్ఞానుల స్థితి. అదే ఆఖరి జన్మ. పనులు చెయ్యాలి కానీ అటాచ్మెంట్ ఉండకూడదు. నేను చేస్తున్నాను అనే భావన ఉండకూడదు. నా ద్వారా జరుగుతోంది అంతే, నేను ఇప్పుడు కూడా దీన్ని వదలడానికి రెడీగా ఉన్నాను అంటే అంత డిటాచ్మెంట్. సో ముందు యోగంలోకి వచ్చే ముందు ఊరికే కూర్చోవద్దు, ఏదైనా పని చేయని చెప్తారు. రెండవది రెండో స్థితికి వచ్చేసరికి ఏదో పని చేయడం కాదు, మంచి పని చేయి, చెడ్డ పనులు చేయొద్దు అని చెప్తారు. మూడో స్థితికి వచ్చేసరికి ఆ మంచి పనుల్లో నలుగురికి ఉపయోగపడే మంచి పనులు చెయ్యి అని చెప్తారు. నాలుగో స్థితి ఆఖరి స్థితి ఏమంటే కర్మలు చేయి కానీ ఏమీ ఆశించొద్దు, ఆ మంచి చేసేది కూడా ఏమీ ఆశించొద్దు, నేను చేస్తున్నానని ఆలోచించొద్దు, వాళ్ళు ఇట్లుండాలి, వీళ్ళు ఇట్లా ఉండాలి, వీళ్ళందరూ ఫాలో అవ్వాలి, ఏమీ ఆశించొద్దు. అది కర్మయోగంలో పరాకాష్ట. ఇది పొందడం అంత సులభం కాదు. ఎంతో ధ్యానము, ఎంతో సాధన, ఎంతో సజ్జన సాంగత్యం, ఎంతో గురు సాంగత్యం ఉంటేనే, ప్లస్ క్రమశిక్షణ, ప్లస్ ఈ ప్రా తెలుసుకున్న జ్ఞానాన్ని ప్రాక్టికల్ గా ఆలో ఆచరణలో పెట్టడం. ధ్యానము, సాధన, సజ్జన సాంగత్యము, గురు సాంగత్యము, క్రమశిక్షణ, ఆచరణలో పెట్టడం. ఇవన్నీ చేసినా మనం నేర్చుకుంటున్న క్వాలిటీస్ లో కొన్ని సక్సెస్ అవుతాం, కొన్ని ఫెయిల్యూర్ అవుతాం. అన్ని గుణాలు ఒకే జన్మలో నేర్చుకునేది అనేది ఉండదు. కొన్ని ఒక్కొక్క కొన్ని కొన్ని గుణాలు కొన్ని జన్మలు పట్టొచ్చు, నెక్స్ట్ జన్మలో నేర్చుకోవచ్చు. కానీ మనము ఇప్పుడు ఏం చేయగలమంటే మన బెస్ట్ ఇవ్వాలి. ఇంకొక ఆ గొప్ప పాయింట్ ఏం చెప్పారంటే సార్, ఆచరణలు పెట్టడం అనేది చాలా ముఖ్యము. మనం బుక్స్ చదువుతాం, క్లాసెస్ వింటాం, క్లాసెస్ చెబుతాం, కానీ ఇంట్లో వాళ్ళనే యాక్సెప్ట్ చెయ్యము.
ఇంట్లోనే మనకు కంప్లైంట్స్ ఉంటాయి. కుటుంబ సభ్యులపైనే మనకు కంప్లైంట్స్ ఉంటాయి. వాళ్ళు ధ్యానం చేయట్లేదు, వాళ్ళు మాంసం తింటారు, వాళ్ళు బేబీ సోల్స్. ఎప్పుడైతే మనకు మనం పుస్తకాలు చదివినా, క్లాసులు విన్నా, క్లాసులు చెప్పినా ఇంట్లో వాళ్ళపై మనకు కంప్లైంట్స్ ఉంటే నువ్వు ఆధ్యాత్మికతలో లేవు, నువ్వు ఆధ్యాత్మికతలో కానే కాదు. మరి ఆధ్యాత్మికత మనకేం చెబుతుంది? ప్రాక్టికల్ ఆధ్యాత్మికత, ఆచరణలో ఆధ్యాత్మికత పెట్టడం అంటే ఏమంటే ప్రతి ఒక్కరూ రైట్, వాళ్ళ దృష్టి నుంచి వాళ్ళు రైట్. రావణుడు రైట్, హిరణ్యకశిపుడు రైట్. జోక్యం చేసుకోకపోవడం, నేను చెప్పినట్టే అందరూ వినాలి అంటే మనము ప్రాక్టికల్ గా ఆత్మజ్ఞానాన్ని ఆచరణలో పెట్టట్లేదు. సత్యం వాళ్ళకు ఒకసారి చెప్పేయాలి. మాంసం ఉదాహరణకు మాంసం తినకూడదు. మనము దాన్ని పదే పదే రిపీట్ చేయకూడదు. మనం ఫోర్స్ చేయడం వలన మనకు కర్మ అంటుకుంటుంది. అదే వాళ్ళు ఇంట్రెస్ట్ వచ్చి మనం తినకూడదు అన్నప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి ఎందుకు తినకూడదు ఏమన్నా అడిగితే, వాళ్ళు డౌట్స్ అడిగితే మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సినది ఏంటంటే డౌట్స్ అడిగితే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, కానీ ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళ దగ్గర మనం అక్కడ ఏం చే పట్టించుకోకుండా ఉన్నా చాలు. ఎందుకంటే ఆర్గ్యుమెంట్ వల్ల ఇరు వర్గాలకు నష్టమే తప్ప లాభం ఉండదు. ఆర్గ్యుమెంట్ అనేది ఈగో డామినేషన్ కోసం చేయడం జరుగుతుంది. సత్యం తెలుసుకోవడం కోసం కాదు, సత్యం వినడానికి కోసం కాదు. నేను కరెక్ట్, నేను కరెక్ట్ అనే ఇది చూపించుకోవడానికి ఆర్గ్యుమెంట్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఈగో పెరుగుతుంది, మనం అసత్యాన్ని పట్టుకుంటాము, అబద్ధాన్ని పట్టుకుంటాము, దాన్నే స్ట్రాంగ్ పాయింట్ గా చూపిస్తూ ఉంటాం ఆర్గ్యుమెంట్ లో. కానీ ఇక్కడ వాళ్ళు డౌట్ అడిగితే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అని చెప్పారు సార్. వాళ్ళు ఈ జన్మలో మారచ్చు, నెక్స్ట్ జన్మలో మారచ్చు, పది జన్మల తర్వాత అయినా మారచ్చు. మనం జోక్యం చేసుకోకూడదు. మరి వాళ్ళు మన కుటుంబంలో ఎందుకు ఉన్నారు అంటే మనకు ఎన్నో పాఠాలు నేర్పించడానికి, సహనము, అంగీకారము, క్షమాగుణము, ఇలా ఎన్నో పాఠాలు నేర్పించడానికే వాళ్ళు మన లైఫ్ లో ఉన్నారు.
మనము పాఠాలు నేర్చుకోవడానికి వీళ్ళని మన లైఫ్ డిజైన్లో మనమే చూస్ చేసుకున్నాం. ఇలాంటి కుటుంబ సభ్యులు, ఇలాంటి ఛాలెంజెస్, ఇలాంటి గుణాలు ఉన్న వాళ్ళు అని మనమే చూస్ చేసుకున్నాం. ఎప్పుడైతే మనమే చూస్ చేసుకున్నామో, ఇక్కడ సార్ చాలా గ్రేట్ పాయింట్ చెప్పారు. ఎప్పుడైతే మనమే చూస్ చేసుకున్నామో, మరి మనమే కంప్లైంట్ చేస్తే ఎట్లా? మనమే ఎన్నుకొచ్చాం కదా. మనమే ఇలాంటి కుటుంబ సభ్యుల్ని మన లైఫ్లో మనం ఎన్నుకుని వచ్చాం. మనమే ఎన్నుకుని వచ్చినప్పుడు మనమే కంప్లైంట్ చేస్తే ఎట్లా? అది ప్రాక్టికల్ ఆధ్యాత్మికత కాదు, ఆచరణకరమైన ఆధ్యాత్మికత కాదు. అంటే మనం అక్కడ ఆధ్యాత్మికతని ఆచరణలో పెట్టట్లే, ఊరికే వింటున్నాం అంతే. మనమే ఎంచుకుని వచ్చినప్పుడు మనమే కంప్లైంట్ చేస్తే న్యాయమా? సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ప్రతి ఒక్కరూ రైట్, వాళ్ళ దృష్టి నుంచి ప్రతి ఒక్కరూ రైట్ అని సార్ చెప్పారు. సో ఇది ఇప్పటి వరకు సెకండ్ ఎపిసోడ్ లోని సార్ చెప్పిన జ్ఞానం.